కడప జిల్లాలో జరిగిన తెలుగు మహానాడు కార్యక్రమం కనీవిని ఎరుగని రీతిలో విజయవంతమైందని, కడప జిల్లా మొత్తం పసుపుమయంగా మారిందని, అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని Tirupati పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులు గొల్లా నరసింహ యాదవ్ పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు ఆశయాల మేరకు ప్రపంచ తెలుగువారే గర్వపడే విధంగా మహానాడులో నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల అభ్యుదయానికి పార్టీ కట్టుబడి ఉంటుందని ఈ మహాసభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేయడం జరిగిందని ఆయన కొనియాడారు. చిత్తూరు ఉభయ జిల్లాలలోని ఏడు నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలి రావడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. అన్ని వర్గాల ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో న్యాయం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నిర్ణయాలు తీసుకున్నారని తెలిపారు. యువగళం, స్త్రీశక్తి తదితర శాసనాల ద్వారా యువకులకు, మహిళలకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగేలా నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. మహిళలు ఆత్మస్థైర్యం పెంపొందించేందుకు స్త్రీశక్తి శాసనాలు ఉపకరిస్తాయని తెలిపారు. రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం కృషి చేస్తుందని చంద్రబాబు నాయుడు చెప్పడం సంతోషించదగ్గ విషయమని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు కూడా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. కడపలో జరిగిన మహానాడు కార్యక్రమం భారీ స్థాయిలో విజయవంతమైందని, దీంతో అందరికీ శుభదాయకమని ఆయన సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం మహానాడు జరిగిన తీరు గతంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగని విధంగా కడపంతా పసుపుమయం అవడమే కాకుండా నిన్న జరిగిన బహిరంగ సభ భారీ ఎత్తున లక్షలాదిగా తరలి వచ్చి ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా విజయం చేసినందుకు దీంట్లో భాగస్వామ్యమైన అందరినీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఆడ తీసుకున్న నిర్ణయాలు ఒకసారి చూస్తే పార్టీని ముందుకు తీసుకెళ్లడమే కాకుండా ఏదైతే ఆరు సంబంధించిన శాసనాలు ఉన్నాయో దానికి సంబంధించి తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయాల కోసం, ఏ పేద ప్రజల కోసం, తెలుగువారి ఆత్మగౌరవం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించారో దానికి అనుగుణంగా తెలుగువారి గర్వం పేరుతో తెలుగువారి ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా, తెలుగువారి ఆత్మాభిమానం ఎక్కడ కూడా లేకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారి గౌరవాన్ని నిలిపే విధంగా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్లాలని ఆ యొక్క శాసనం ద్వారా ముందుకెళ్తూ ఉండడం జరిగింది. అదేవిధంగా ఏదైతే యువశక్తి మీరు చూశారు, యువగళం పేరుతో పాదయాత్ర జరిపి అక్కడ ప్రజల యొక్క వాళ్ళ సమస్యలన్నీ కూడా నోట్ చేసుకొని రాబోయే రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పిన మాట ప్రకారం ఈ సంవత్సర పరిపాలనలో అవన్నీ కూడా పరిష్కరించేదాని దిశగా కృషి చేయడం జరిగింది. అందుకోసమే యువశక్తి పేరుతో ఒక శాసనం తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా స్త్రీ శక్తి, అన్న నందమూరి తారక రామారావు ఆడపడుచుల పట్ల ఏ విధానం అవలంబించారో మీరు చూశారు. ఆస్తిలో సమాన హక్కు కానీ, ఏ కార్యక్రమం ప్రభుత్వ ప్రభుత్వం నుంచే ఇచ్చే ప్రతి పథకం కూడా మహిళలకు వర్తించే విధంగా చేయడమే కాకుండా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం Tirupati లో స్థాపించడం మనం చూసాం. దానికి అనుగుణంగా కూడా రాబోయే రోజుల్లో స్త్రీల యొక్క ఆత్మగౌరవం పెంపొందించే విధంగా, వాళ్ళ ఆత్మస్థైర్యం పెంపొందించే విధంగా కూడా స్త్రీశక్తి ద్వారా కూడా ఈ కార్యక్రమాలు నిర్వ నిర్వహించుకోవడానికి తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా స్టీల్ కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి మనం చూసాం. కడపలో పుట్టాను, కడప గడ్డనాది అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటే పన్నెండు రోజుల్లో కూడా దాన్ని ఆ పనులన్నీ కూడా వేగవంతం చేసి మళ్ళీ త్వరలోనే కూడా కంప్లీట్ చేసి నేను నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తానని కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆ సభలో చెప్పడం, రాయలసీమకే తలమానికంగా కూడా ఆ స్టీల్ ప్లాంటు వచ్చి వచ్చేదే కాకుండా మనందరికి కూడా, మన బిడ్డలందరికీ కూడా ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కానీ ఆర్థికంగా కానీ ఈ రాయలసీమ అభివృద్ధి చేసేదానికి దోహదపడుతుందని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అమరావతి మీరు చూశారు, అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించి ప్రధానమంత్రి చేతుల మీదుగా కూడా ఆ యొక్క నిర్మాణ పనులకి మొన్న మరొకసారి శంకుస్థాపన చేసుకొని ప్రారంభించడం జరిగింది. ఆ పనులు కూడా కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి ప్రధానమంత్రి సహకారంతో ముందుకు తీసుకెళ్లడం జరుగు జరుగుతుందని చెప్పడం, పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి కంప్లీట్ చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడం రైతుల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధిని ఈ ప్రకటన తెలియజేస్తుందని కూడా తెలియజేస్తూ, ఏదేమైనా మహానాడు కార్యక్రమం మనం చూస్తే సక్సెస్ఫుల్గా రన్ అయిన దానికి కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా మంత్రులు కానీ అందరూ కూడా సమిష్టి కృషితో ఈ మహానాడు విజయవంతమైంది.
రోజు కడపలో మూడు రోజులు మహానాడు విపరీతం, ఎప్పుడు ఇంతవరకు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు జరగనంత భయంకరంగా జరిగింది. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు ఏదేదో వాళ్ళ ఇష్ట ప్రకారం ప్రచారాలు సోషల్ మీడియాలో చేసుకుంటున్నారు. కార్యకర్తలు Tirupati నుంచి కూడా స్వచ్ఛందంగా తెల్లవారితో ఏడు గంటలకంత రెడీ అయ్యి వేల మంది Tirupati నుంచి కూడా బయలుదేరి వెళ్ళారు. వాళ్ళ వాళ్ళ పార్టీకి వాళ్ళకి సొంతంగా ఆ సభకు వెళ్ళినందుకు ప్రతి ఒక్కరికి కూడా Tirupati నియోజకవర్గం ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, ఇతర మంత్రివర్గం కూడా ఆ మహాసభలో అంతమంది జనంలో వాళ్ళు ఇచ్చిన హామీలు పోలవరం ఇరవై ఏడో సంవత్సరానికంతా రెడీ చేసి పోలవరాన్ని ఇస్తాం, అలాగే అమరావతి కూడా పట్టాలెక్కించి అమరావతి కూడా రెండు మూడేళ్లలో పూర్తి చేస్తామని ఇవ్వడం, ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కోసం నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఇతర మంత్రివర్గం కూడా సరే రాష్ట్రం డెవలప్మెంట్ చేసేదాంట్లో ఉండాలి. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి కక్షం కక్షపూరితనే ఎవరు వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము ఇవే చేశాడు తప్ప ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి ఏమాత్రం కూడా మంచి పని చేయలేదు. ఇంకైనా బుద్ధి తెచ్చుకోండి వైకాపా వాళ్ళు, మీ సోషల్ మీడియాలో మీ తప్పుడు ప్రచారాలు మానుకోవాలని వాళ్ళని హెచ్చరిస్తున్నాం.